తెలంగాణలో స్థానిక ఎన్నికలకు సిద్ధం. స్థానిక ఎన్నికలకు మనకి రిజర్వేషన్లు ఖరారు. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికలకు సంబంధించి తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం జడ్పీటీసీ, మనం చూసుకున్నట్లయితే Z P chairperson, M P T C, M P P, sarpanch, ward సభ్యుల రిజర్వేషన్ ప్రక్రియను ఈ నెల ఇరవై మూడు నాటికి ఖరారు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే అన్నారనమాట. ఆయన కలెక్టర్లు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్లు, జడ్పీలు, సీఈఓలు, జిల్లా పంచాయతీ అధికారులతో మీడియా వీడియో కాన్ఫరెన్స్ అయితే పెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ త్వరలో జరగనున్న ఎన్నికలకు సన్నద్ధం కావాలని, బీసీలకు కులగణన సర్వే ద్వారా నలభై రెండు శాతం, ఎస్సీ ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు ఖరారు చేయాలన్నారు. మహిళా రిజర్వేషన్ల కోసం రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో లాటరీ నిర్వహించాలని సూచించారు. రిజర్వేషన్ల ఖరారు ఖరారు వివరాలను బయటికి వెల్లడించరాదని, ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రిజర్వేషన్ శాతంపై జీవో జారీ చేశాక వాటి వివరాలు అయితే ప్రకటించాలన్నారు. సో తెలంగాణలో ఎంపీటీసీ, జడ్పీటీసీ, పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నగారా మోగిందనమాట. సో ఎన్నికలకు సంబంధించి ఈ రోజే మనకి రేపటికల్లా ఫైనల్ అయితే చేయబోతున్నారు రిజర్వేషన్లు. తర్వాత ఎన్నికల డేట్ అయితే వచ్చేస్తుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.